కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజుటి పాసురం ఎంత గొప్పదైన పాసురం అంటే, ఇదిగోండి వీళ్ళకి మనం ఇన్ని రోజులు భగవంతుని కోరుకునేది ఏమిటి? పరై అనేటువంటి ఆ వాయిద్య విశేషాన్ని కోరుకున్నాం కదా, అది ఈరోజు ఇస్తున్నాడట ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ. ఆ ఇచ్చేటువంటి పాసురము. అట్లాగే మరి ఆ పరై అనేటువంటి వాయిద్యం ఇచ్చిన వెంటనే ఏం జరుగుతుంది? అమ్మవాళ్ళు కొన్ని కోరికలు అడిగారు. ఆ కోరికలను అడిగి అట్లాగే ఆ కోరికల్లో భాగంగా కూడి ఇరుందు నీతో కలిసి మేమందరం కూడా అదిగోండి పాలు పాలల్లో ఉన్నటువంటి ఆ అన్నాన్ని, అంటే మామూలుగా మనం పాయసం కొంతమంది ఎలా చేసుకుంటాం, ఫస్ట్ అన్నాన్ని చేసి తర్వాత పాలను చేసి ఆ అన్నాన్ని బాగా కలిపి దీంట్లో మిక్స్ చేసి అలా తీసుకుంటాం. కానీ ఈరోజు విశేషంగా ఈ కూడారై పాయసం ఎలా అంటే మళ్ళా ఆ నీటి తగలకుండా పాలల్లోనే దాంట్లో బియ్యం పోసి పాయసాన్ని వండుతారనమాట. దాంట్లో నెయ్యి కూడా ఎలా ఉంటుంది విశేషంగా అమ్మ చెప్పింది, మోచేతి దగ్గర నుండి ఆ యొక్క ఆ పాయసము కారితే అక్కడి నుంచి తినాలి. అది కూడా ఎలాగా కూడి ఇరుందు అందరితో కలిసి. కొంతమంది ఇలా తినడానికి మొహమాట పడతారు అందరిలో. ఈరోజు మొహమాటం లేకుండా అందరూ కలిసి అందరూ కూడి నీతో పాటు, ఎవరితో, శ్రీకృష్ణుడితో పాటు మేమందరం కూడా ఇక్కడి నుంచి ఆ యొక్క పాయసాన్ని తీసుకోవాలని కొన్ని కోరికలు అమ్మ ఈరోజు ఆ స్వామిని అడిగింది. ఆ విశేషాలు మనం ఒకసారి తెలుసుకుందాం. నిన్నటి పాసురంలో గోపికలంతా కూడా ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి వారు ఆచరించేటువంటి వ్రతములకు కావాల్సినటువంటి వస్తువులు ఏవేవి కావాలో నిన్న మనం చెప్పుకున్నాం. ఏవేవి కావాలో అవన్నీ కూడా అడిగిందనమాట. అయితే ఇక్కడ ఆ వస్తువులన్నీ కూడా దొరకడము దుర్లభం, అంటే అతి కష్టం. భగవంతుడి దగ్గరే ఉండేటువంటి వస్తువులు అన్నమాట అవి. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏమనుకున్నాడు, వీళ్ళు అడుగుతున్నది వస్తువులు కాదు, ఏమడుగుతున్నారు వీళ్ళు వీళ్ళు అడుగుతున్నది ఏంటిది, నన్నే అడుగుతున్నారు. నాకు అర్థమైపోయింది. ఇక్కడ పరై అనేటువంటిది కూడా అదొక వాయిద్య విశేషమే కాదు. పర అంటే ఇక్కడ ఇంకో పదం ఏమిటి, పరమపదము. నన్ను నన్ను కూడా వీళ్ళు పొందుదామని అనుకుంటున్నారు, నన్నే అడుగుతున్నారని శ్రీకృష్ణ పరమాత్మ గ్రహించి, ఇంకోటి ఏమిటంటే ఆ యొక్క పాంచజన్యాన్ని అడిగారు నిన్న. పాంచజన్యం అంటే అదిగోండి ఆ స్వామివారి యొక్క ఎడమ చేతిలో ఉంటే శంఖము. ఆ శంఖ పాంచజన్యము మాకు ఆ మ్రోగిస్తే ఈ భూమి మండలం అంతా కదిలిపోయేటువంటి ఆ యొక్క శబ్దం కలిగేటువంటి పాంచజన్యము లాంటి పరై అనేటువంటి వాద్య విశేషం కావాలి అని చెప్పి నిన్ను అడిగింది కదా. అట్లా మరి పాంచజన్యము స్వామిని వీడి ఉండలేదు.
అట్లాగా వీళ్ళన్నీ కూడా ప్రతి వస్తువు నన్నే అడుగుతున్నారు అని చెప్పి అక్కడ పరే అనేటువంటి వాయిద్య విశేషం కూడా చిన్న అర్థం చెప్పింది. ఇక్కడ పరే అంటే పారతంత్ర్య తత్వజ్ఞము, ఆ యొక్క అర్థము పరే అనేటువంటి దానికి అంటే ఏమిటి? స్వతంత్రము లేనిది ఆ యొక్క పారతంత్రం, అది పరే అనేటువంటి దానికి అర్థం అన్నమాట. దాంట్లో మొట్టమొదటిది ఆ త్రివిక్రముని విజయంతో విజయాన్ని చాటుతూ జాంబవంతుడు మ్రోగించినటువంటి ఆ యొక్క విశేషమైనటువంటి వాయిద్యము. రెండవది అదిగోండి శ్రీరామచంద్ర విజయ వృత్తాంతము చాటినటువంటి పరే అనేటువంటిది ఇంకొకటి. మూడవది కృష్ణావతారంలో ఆ యొక్క కుంభనృత్యము చేసేటప్పుడు వాయించినటువంటి పరే అనేటువంటి వాయిద్యం. ఇక్కడ ఈ మూడిట్లలో చిన్నది, పెద్దది, చాలా పెద్దది అనేటువంటి మూడు విశేషాలు ఉన్నాయన్నమాట. త్రివిక్రమంలో బలిచక్రవర్తి అహన్నాన్ని ఆ అహంకారాన్ని అణిచినటువంటిది అది చిన్న పరైనటువంటి వాయిద్య విశేషము. రామచంద్ర స్వామిది ఆ రావణాసురుని యొక్క అహన్ని అణిచాడు కదా రామచంద్రుడు, దాన్ని పెద్ద పరై అనేటువంటి వాయిద్య విశేషము. ఇదిగోండి కంసుని యొక్క అహంకారాన్ని, చిన్నవాడైనా సరే కంసుని యొక్క అహంకారాన్ని అణిచినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ చేసినటువంటి దాన్ని చాలా పెద్ద పరైనటువంటి వాయిద్య విశేషం. ఇక్కడ ఉన్నటువంటి గోపికలందరూ ఏం కోరారు? మాకు చాలా పెద్దదే కావాలి నిన్ను పొందాలి అంటే అన్న వెంటనే ఆ శ్రీకృష్ణ పరమాత్మ సరే ఆ మూడు మీకు ఇస్తాం, ఒకటి మీరు అడుగుతున్నారు ఏదో చాలా పెద్దదైనటువంటి పరై వాయిద్య విశేషం అడుగుతున్నారు కదా, లేదు లేదు మేము మూడు కూడా నీకు మీ అందరికి కూడా మేము అందచేస్తామని చెప్పి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడనమాట. అయితే ఇక్కడ పైన చెప్పినటువంటి మూడు విషయాల్లో ఉన్నటువంటి అంతరార్థాన్ని చెబుతున్నారు. మనకి ముందు తెలుసును పరే అంటే పారతంత్ర జ్ఞానం అని. ఆ యొక్క పారతంత్ర జ్ఞానం కలగాలంటే స్వాత స్వాతంత్ర్యం పోగొట్టుకోవాలి, స్వాతంత్ర్యం పోగొట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఈ రామావతారంలో కానీ త్రివిక్రమావతారంలో కానీ శ్రీకృష్ణ అవతారంలో కానీ మనం గమనిస్తే గోపికలు గోదాదేవి కూడా ఆ మూడు అవతారాలనే ఎక్కువ కీర్తించారు. మీరు గమనించారా? మొట్టమొదటి పాసురం నుంచి ఇప్పటి వరకు కూడా మనము దశావతారాల్లో ఏ ఏం పేర్లు వింటున్నాం ఎక్కువగా? రాముడు, త్రివిక్రముడు, కృష్ణుడు, వీళ్ళ ముగ్గురు ఈ ఈ ముగ్గురు పేర్లనే మనం తలుచుకుంటున్నాం. దీంట్లోనే ఎక్కువగా మనకి ఆ పరైనటువంటి వాద్య విశేషం యొక్క విశేషార్థం కనబడుతుంది. కాబట్టి అట్లాగా వారి ముగ్గురినే మనం ఎక్కువగా అమ్మ మనకి చెబుతుందన్నమాట. అహంకారాన్ని తొలగించి, స్వాతంత్ర్యాన్ని తొలగించి, పారతంత్ర జ్ఞానముతోని మనకి భగవంతుడు మంచి చేశాడనేటువంటిది అవతారాలు ఆ మూడు అనమాట విశేషించి. అట్లాగా ఆ యొక్క మూడింటిని ఎక్కువగా కీర్తించుకుంటూ ఈరోజు సాక్షాత్తుగా ఆ యొక్క స్వామిని కొన్ని కోరికలను కోరారన్నమాట. మాకు ఇది కావాలి, అది కావాలి అని చెప్పి ఆ యొక్క కోరికలు ఏమిటంట?
మీరు అడిగినటువంటిది ఏమిటంట? ఆ స్వామి వారి కోసం ఏమి సమకూర్చాడంట? అదిగోండి, ధ్వజముగా గరుత్మంతుణ్ణి, ఛత్రముగా అనంతుణ్ణి. ధ్వజం అంటే అదిగోండి ఆ జెండాలాగా గరుత్మంతుణ్ణి ఇచ్చారంట. ఛత్రముగా గొడుగులాగానేమో అనంతుణ్ణి, మంగళం పాడడానికి అదిగోండి విష్ణు చిత్తుల్ని ఇచ్చారంట. లక్ష్మికి ఆ సంపదకి లక్ష్మీ అమ్మవారు అట్లా మొదలగు వారు ఏది అడిగితే ఆ నిన్నటువంటి నిన్న నిన్న రోజున ఏదైతే అడిగారో అవన్నీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ వీళ్ళ కోసం సమకూర్చారట. ఇవన్నీ కూడా వ్రతపు ఫలితం ఏమిటో చెప్పండి, ఇవన్నీ ఇస్తాను, అసలు మీ యొక్క ఫలితం ఏమిటో చెప్పమని కోరారనమాట. ఏంటని అడిగాడు ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ. అప్పుడు ఈరోజు పాసురాన్ని చక్కగా పాయసంలాగా వివరించింది. ఎందుకంటే ఇన్ని రోజులు కూడి అడిగినటువంటిది అది ఈరోజు వస్తుందనేటువంటి సంతోషంతో ఈరోజు కూడారై వెల్లుం సీర్ గోవింద, అదిగోండి కూడని వారిని జయించే గుణము కలిగినటువంటి ఓ గోవింద. ఇది ఒక నామ సం ఒక భగవంతుడు ఒక చిన్న పేరు కూడా పెట్టుకున్నారనమాట ఈరోజు. ఏం పేరు ఆ పేరు? గోవిందా అని ఈరోజు పిలిచారు ఆ భగవంతుణ్ణి. గోవిందా అదిగోండి కూడనటువంటి వాళ్ళందరినీ వారి యొక్క గుణాలను జయించేవాడా అనుకుంటూ ముందుగా ఆ స్వామిని పలికిందనమాట. ఉందన్నై పాడి పరైగొండు, నిన్ను కీర్తించి పరైనటువంటి వాయిద్య విశేషాన్ని మేము పొంది గోవిందా ఓ గోవింద, శత్రువులను జయించేటువంటి గుణము కలిగిన వాడా, నీ మీ దగ్గరకు వచ్చి నీ దగ్గర నుంచి పరైనటువంటి వాయిద్య విశేషం మేము పొందుతాం. యాం పెరు సమ్మానం, మేము సమ్మానం పొందుదాం అనుకున్నాం మీ దగ్గర నుంచి. అదేం సమ్మానం అంటే అది మేము చెప్తాము. ఇక్కడ భగవంతుడితో కూడి ఆ భగవంతుడి దగ్గర నుంచి అటు వచ్చేటువంటి సమ్మానం మేము నీ దగ్గర నుంచి పొందుతాం. నీ దగ్గర నుంచే కేవలం మేము ఆ ఆ యొక్క దాన్ని మేము పొందుతాం. మరి ఇక్కడ ఇక్కడేమో రెండవ పాసురంలో కొన్ని నియమాలు చెప్పింది. ఏం నియమాలు చెప్పింది? పాలున్నోం నాట్కాలే నీరాడి మయ్యట్టిదో మలరిట్టు నామయం. అదిగోండి మేము నెత్తిని ముడవము, అట్లాగే పాలు తీసుకోము, నెయ్యి తీసుకోము, ఆభరణాలు పెట్టుకోము, ఇవన్నీ కూడా చెప్పింది కదా. ఈరోజు అన్నీ కూడా నువ్వే మాకు అవన్నీ అర్పించు. ఎందుకంటే నువ్వు నువ్వు విశేషంగా ఈరోజు పరమైనటువంటి వాద్య విశేషాన్ని మాకు ఇస్తున్నావు కదా. మా వ్రత సమాప్తి పరిపూర్ణం అవ్వడానికి ఇంక కొద్ది రోజులే ఉంది, ఇంక కొన్ని రోజులే ఉంది కాబట్టి అవి మాకు ఇస్తున్నావు కదా, నువ్వే మాకు కొన్ని సమ్మానాలు చెయ్యి స్వామి అని చెప్పి నాడు పుహడుం పరిసినాల్ నన్రాగా, లోకం పొగిడే రీతిలో మంచి సమ్మానం జరగాలి. ఎలా జరగాలంటే వీళ్ళకి అందరూ కూడా అబ్బా ఎంత మంచి సమ్మానం అయ్యా అది అని అందరూ కూడా అనుకోవాలి. అంత మంచిగా మాకు నువ్వు సన్మానించు స్వామి. ఇంతకాలం కూడా ఎడబాటు చేత కలిగినటువంటి దుఃఖం తీరేటట్లు, ఇన్ని రోజులు పడుతున్నటువంటి దుఃఖం అంతా తీరేటట్లు, ఆహా వీరెంత భాగ్యశాలులు, వీరెంత భాగ్యశాలులు అని శ్రీకృష్ణునిచే ఎంతటి సమ్మానం పొందినారని లోకమంతా కూడా ప్రస ప్రసంగించుకునేటట్లు చెప్పుకునేటట్లు మాకు సన్మానం నువ్వు చెయ్యి స్వామి అని కోరుకుంటున్నాం. షూడగమే హస్తాభరణములు కావాలి. హస్తాభరణములు అంటే మంచి బంగారు కంకణాలు, మామూలు కంకణాల బంగారు గాజులు కావాలి. తోల్వలయ భుజాలకు ధరించేటువంటి దండకడియములు కావాలి. ఈ భుజాలకు ధరించేటువంటి ఆ యొక్క దండకడియాలు కూడా నువ్వే మాకు ఇవ ఇవ్వవయ్యా. అదిగోండి భుజ తోడే కర్ణాభరణములు, ఇదిగోండి చెవులకి వేసుకున్నటువంటి దుద్దెలు అంటారు కదా, మంచిగా బుట్టాలు కలిగినటువంటి దుద్దెలు మాకు నువ్వే అర్పించు. సెవి పువ్వే, అదిగోండి కర్ణపుష్పాలు. పాడగమే, అదిగో పాదాలకు ధరించేటువంటి కడియములు, మంచి అందమైనటువంటి కడియములు కూడా నువ్వే. అవి ఎలాగుండాలి, మళ్ళా మణిమర్ అది రత్నాలతోని ధగధగలాడుతూ ఉండాలి, అలాంటివి మాకు నువ్వు అందించు. ఎన్నయ పల్గలనం యామనివో మొదలగు అనేకమైనటువంటి ఆభరణాలు మేము అలంకరించుకుంటాము అని చెప్పి గోపికలు కోరుకుంటున్నారనమాట. ఆడయుడు పో, ఆ ఆభరణాలు ధరించి తర్వాత వస్త్రాలను కూడా మంచి పట్టు వస్త్రాలు, మామూలుగా కడతామా మనం ఇంటి బయటకు వెళ్తున్న ఫంక్షన్లకు వెళ్తే, అట్లాగా ఆ గోదాదేవి కూడా పట్టు వస్త్రాలను కూడా మాకు నువ్వు ఇవ్వవు. ఎలాగా ఆ ద్రౌపది దూరంగా ఉండి గోవిందా గోవిందా హే కృష్ణ అనగానే ఎలాగైతే నువ్వు వస్త్రాలు ఇచ్చావో మేము కూడా నీ దగ్గరే ఉన్నాం. ఆమె ఎక్కడో ఉండి అడిగింది, కానీ మేము నీ చెంతనే ఉన్నాం, నీ చెంతనే ఉండి నిన్ను మేము అడుగుతున్నాం, మాకు కూడా నువ్వు వస్త్రాలు ఇస్తావు కదా అనుకుంటూ ఆ వస్త్రాలను ఆభరణాలను ధరించిన తర్వాత ఇంకా అయిపోలేదు మేము అడిగేది, ఆ వస్త్రాలన్నీ ఆభరణాలు అన్నీ కూడా మేము వేసుకుంటాం. వేసుకొని అదన్ పిన్నే పాల్ సోరు మూడనై పేదు మురంగై వഴിవార కూడి ఇరిందు. అదిగోండి పాలు అన్నము మునిగేటట్లు నెయ్యి పోసి చేసినటువంటి పాయసాన్ని ఎక్కడి నుంచి మోచేతి వెంబడి కారేటట్లుగా నీతో కలిసి చల్లగా ఆ అమృతంలాగా ఉండేటువంటి ఆ కారు అడిసెలు అనేటువంటి పాయసాన్ని మేమందరం కూడా భుజించాలి అని నిన్ను మేము కోరుకుంటున్నాం. నువ్వు కూడా ఈరోజు మాతోనే తినాలి, ఏదో లోపల తెర వెనకాతల తినుడు కాదు, నువ్వు కూడా మాతో కూడి చక్కగా ఆ మోతే మోచేతి కింద నుంచి వచ్చేటటువంటి పాయసాన్ని ఆనందంగా ఎలాగా ఆస్వాదిస్తూ భోగ్యంగా నువ్వు కూడా మాతో పూటు మాతో పాటు భుజించాలి. అదిగోండి ఎలాగా పాస్తుతే సర్వాన్ కామాన్ సహస్ర సహబ్రహ్మణ నిపశ్చిత అంటోంది శాస్త్రం. అంటే సర్వజ్ఞుడు సర్వేశ్వరునితో కూడి ఆ స్వామి సమస్త కళ్యాణ గుణాలను అనుభవించడమే బ్రహ్మానుభవం. ఇక్కడ భగవంతుడి యొక్క గుణాలను మనం అనుభవిస్తూ ఉంటామన్నమాట ఆయనతో కూడి. అలా మేము కూడా నీతో కలిసి చక్కటి పాయసాన్ని చల్లగా స్వీకరిస్తాము. ఇక్కడ చల్లగా అంటే పాయసం చల్లగా ఉండడం కాదు, మంచిగా ప్రేమగా చక్కగా నిర్మలంగా ఈ మనస్సులో ఏ కల్మషం లేకుండా సాక్షాత్తుగా కృష్ణుడే వచ్చి పక్కన కూర్చున్నాడు. పక్కనే కూర్చొని తింటుంటే ఇక్కడ కృష్ణుడు కూర్చున్నటువంటి ఆనందము, ఆ పాయసము మధురంగా ఉంది. ఈ రెండు కలిపి కూడి లోపలికి వెళ్తుంది చూసారా. అప్పుడు భగవంతుడే మనకి హాయిగా కనబడతాడనమాట సాక్షాత్తుగా. అలాగా ఇదిగోండి మేము పొందుదాం ఈ కోరికలన్నీ కూడా మాకు నువ్వు చక్కగా ఇవ్వు స్వామి. ఇలా ఆ భగవద్ అనుభవమే భగవద్ భగవత్ ఆనందాన్నే వారికి యొక్క వ్రత ఫలము అని ఈనాటి పాసురంలో అమ్మ మనకి చక్కగా తెలియజేసిందనమాట. ఇంకో కథ ఏమిటంటే చక్కగా అమ్మ ఒకనాడు కోరిక ద్వారా ఒక నూట ఎనిమిది గంగాళాలతోని ఆ భగవంతుడికి స్వామికి కడుపు నిండేటట్లుగా పాయసాన్ని నైవేద్యం చేశారు. అప్పుడు గోదా అమ్మవారి సన్నిధిలో నుంచి అన్నా అనేటువంటి నామం కూడా వచ్చింది. అప్పుడే మనకి ప్రతినిత్యం కూడా గోదా అమ్మవారికి ఏమని కీర్తిస్తాం, ఏమని నామం చేస్తాం? యతిరాజ సహోదరి అయి నమః అన్నా అని చెప్పి. ఎందుకు అన్నా అన్నది? ఎప్పుడైతే ఆ సోదరి చేయని పనులు ఎవరు చేస్తారు? సోదరుడు చేస్తాడనమాట. నేను చేయాల్సినటువంటి బాధ్యత నిర్వర్తించినటువంటి కోరిక రూపంగా ఉన్నటువంటి పని నువ్వు నిర్వర్తించావు, నువ్వు నా యొక్క దాన్ని నువ్వు నెరవేర్చావయ్యా, అందుకే అన్నా అని చెప్పి ఇక్కడ సంబోధించింది రామానుజుల వారిని. అట్లాగా అదిగోండి మనమందరం కూడా కూడి ఆ నూట ఎనిమిది మనకి నూట ఎనిమిది గంగాళాలు కూడా వచ్చాయి. నూట ఎనిమిది గంగాళాలని ఆ ముందుగా కృష్ణుడికి ఆరగింపు చేసి మనము కూడా శాత్మూరై చేసుకొని ఇక్కడే ఒక దొప్ప పాయసాన్ని తీసుకొని మళ్ళీ ఇంటికి కూడా ఇంకో దొప్పిస్తారు. చక్కగా ఇంటికి మన సార్లకు కూడా ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఓం అస్మద్గురుభ్యో.
రూపే నిజబోధ రూపే బ్రహ్మస్వరూపే శృతిమూర్తి రూపే శశాంక రూపే రమణీయ రూపే శ్రీరంగ రూపే చమత్కార కావేరి తీరే కరుణా విలోలే మందారమూలే ధృతచారుకేలే దైత్యాంతకాలే అఖిల లోకలీలే శ్రీరంగలీలే రమతామనోలే. లక్ష్మీ నివాసే జగతానివాసే హృత్పద్మవాసే రవిబింబవాసే త్రిపురానివాసే గుణబృందవాసే శ్రీరంగవాసే రమతామనోమే.